Nandyal జిల్లా చాగలమర్రి గ్రామం నుంచి దాదాపుగా 150 మందికి పైగా స్థానిక అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి జై శ్రీరామ్ ట్రావెల్స్ ఆధ్వర్యంలో విజయవాడ కేసరిపల్లిలో జరిగిన హైందవ శంఖారావం సభకు బయలుదేరి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో సమర్థ సేవా ఫౌండేషన్ సభ్యులు శివశంకర్ మాట్లాడుతూ హైందవ శంఖారావం అంటే హిందువుల ఐక్యత అని, దేవాలయాల పరిరక్షణ అని తెలిపారు. సల్లా నాగరాజు మాట్లాడుతూ హైందవ శంఖారావం సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా 10 లక్షల మంది హిందువులకు పైగా సభకు చేరుకుని దాదాపుగా 175 మంది పీఠాధిపతులతో సభ ప్రారంభమైందని, భోజన వసతి ఏర్పాట్లను కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసు సిబ్బందితో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారన్నారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను వెంటనే ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను వెంటనే. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! గంగా మాతా కి గంగా మాతా కి గో మాతా కి గో మాతా కి గో మాతా కి జై మాతా.
నా ఒకటి తీసామి.
శంఖారావం. ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను వెంటనే. ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను వెంటనే. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! గంగా మాతా కి గంగా మాతా కి గో మాతా కి గో మాతా కి గో మాతా కి జై మాతా.
నా ఒకటి తీసామి.
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! ప్రభుత్వం నుండి హిందూ ఆలయాల ఆస్తులను, ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను, ప్రభుత్వం నుండి హిందూ దేవాలయాల ఆస్తులను. హిందువుల ఐక్యత!
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై.